నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన Congress పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ, మాది రైతు ప్రభుత్వం, అందుకే నిజామాబాద్లో రైతు మహోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. నూతన సాంకేతిక పరిజ్ఞానం రైతులకు అందించటమే రైతు మహోత్సవం యొక్క ప్రాధాన్య లక్ష్యమని తేల్చి చెప్పారు. ఇక నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల పూడికను తీయటానికి త్వరలో టెండర్లకు పిలుస్తామని ఆయన వెల్లడించారు. అయితే బీఆర్ఎస్ రైతుల వ్యతిరేక పార్టీ, బీఆర్ఎస్ రైతులను నట్టేట ముంచిందని ఆరోపించారు. రైతుల గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. అయితే నిజామాబాద్ జిల్లాలో కొత్త షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. పదేళ్లలో నిజామాబాద్ జిల్లాకు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో కేటీఆర్, KCR చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, మళ్లీ మాదే అధికారం, రాబోయే ఎన్నికల్లో తొంభై నుంచి వంద సీట్లు గెలిచి అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. అలాగే KCR ఫామ్ హౌస్ కి పరిమితమయ్యారు. ఇండైరెక్ట్ గా బీజేపీకి మద్దతిచ్చి బీఆర్ఎస్ ఆత్మహత్య చేసుకుందని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణ ముఖ చిత్రంలో బీఆర్ఎస్ అనేది ఉండదు.